హాయ్ అండి, ఈరోజు వీడియోలో మొక్కజొన్నలతో అయితే గారెలు చేసుకుందాం. అది ఎలా చేయాలో చూద్దామండి. ఇలా గింజలను అయితే తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. పిండి మరీ మెత్తగా కాకుండా బాగా పలచగా కాకుండా ఇలా మనం మీడియం సైజులో అయితే పిండిని పట్టుకోవాలి. ఈ పిండి మొత్తానికి నేనైతే ఐదు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు వీటితో పాటే మిక్సీలో వేసుకుందాం. ఇలా తుంచి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం, ఒక స్పూన్ సాల్ట్. ఉల్లిపాయలు అయితే ఇలా సన్నగా తరగాలండి. మధ్య మధ్యలో తగులుతుంటే చాలా బాగుంటాయి. దీంట్లో ఒక చెంచా కారం, సన్నగా తరిమిన ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం జీలకర్ర బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అయితే ఇప్పుడే చూసుకోవాలండి. సాల్ట్ తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఒకసారి సాల్ట్ చూద్దాం. ఓకే అండి, సాల్ట్ అయితే సరిపోయింది. ఇప్పుడు మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ అయితే వేసుకుందాం. ఇలా పిండిని తీసుకొని మీకు నచ్చిన షేప్లో అయితే చేసుకోవాలి. ఇలా మీకు నచ్చిన షేప్లో అయితే వీటిని వేసుకోవాలి. మంట తక్కువ పెట్టుకొని కాల్చుకోవాలండి.
మంట మీడియంలో పెట్టుకొని ఇలా స్లోగా అయితే కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని బౌల్లో తీసుకుందామండి. సిద్ధమైపోయాయండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.